అనకాపల్లి జిల్లా పాయకరావుపేట నియోజకవర్గ పరిధిలోని నక్కపల్లిలో అరవై తొమ్మిదవ ఆంధ్రప్రదేశ్ అంతర్ జిల్లాల స్కూల్ గేమ్స్ ను నిర్వహిస్తున్నారు. అండర్ నైన్టీన్ రాష్ట్ర స్థాయి బాలబాలికల hockey championship పోటీలు మూడు రోజుల పాటు జరగనున్నాయి. ఈ పోటీలో పాల్గొనేందుకు ఉమ్మడి పదమూడు రాష్ట్రాల నుండి hockey ఆటగాళ్లు విచ్చేశారు. ఈ ఆటగాళ్లలో మహిళలు కూడా ఉన్నారు. దీనిపై మరింత సమాచారం మా విశాఖ ప్రతినిధి సత్యనారాయణ అందిస్తారు.
అయితే కనుక అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలంలో అయితే కనుక ఈరోజు అయితే రాష్ట్ర హోంమంత్రి vangalapudi anitha ప్రారంభించిన పరిస్థితి అయితే ఉంది. మనతో పాటు hockey ప్రెసిడెంట్ ఎవరైతే ఉన్నారో ఆయన ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. చెప్పండి, ఈ hockey ని ఎక్కడ ఏర్పాటు చేయాలని మీకు ఏమని ఎలా అనిపించింది? ఇక్కడ ఈ అంతర్రాష్ట్ర పోటీలు ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు కాబట్టి మీ తాలూకా ఇది ఏంటనేది చెప్పండి.
ఈ నక్కపల్లి అనకాపల్లి జిల్లాలో ఒక మారుమూల ప్రాంతంలో ఉంది. ఈ నక్కపల్లి విలేజ్లో ఆ స్కూల్ స్టేజ్లోనే విద్యార్థులు ఎక్కువగా డ్రాప్ అవుట్ అవ్వటం, వేరే వ్యసనాలకు బానిస అవ్వటం కొన్ని మా దృష్టికి రావటంలో మేము సుమారు రెండు వేల పదహారు ఆగస్టు ఇరవై తొమ్మిది జరిగిన మేము ఆ స్కూల్లో ఉన్న పరిస్థితులను గమనించి పిల్లలు డ్రాప్ అవుట్ అవుతున్నారు ఈ స్కూల్ నుంచి, ఎందుకోసం జరుగుతుంది, వీళ్ళకి ఏదైనా ఒక ప్రత్యేకమైనటువంటి ఆకర్షణ కల్పించి క్రీడ క్రీడలందు వాళ్ళని ప్రోత్సహిస్తే బాగుంటుందన్న ఆలోచనతోటి అనుకున్న అనుకోవడం జరిగింది. అనుకోవడంగానే బలిరెడ్డి సూరిబాబు గారని ఆ సీనియర్ hockey ప్లేయర్ అయినా వారు జూనియర్ ఇండియా లెవెల్లో కూడా ఆడారు. వారు ఏం చేయాలంటే హైదరాబాద్ నుంచి స్టేట్ విడిపోవడం, అక్కడ రావటం వైజాగ్, వారు అమ్మమ్మ గారు ఈ ఊరు అవటం, ఆయన కూడా మాకు తోడయ్యి ఇక్కడ మనం ఒక hockey క్లబ్ స్టార్ట్ చేద్దామండి, ఇది సంగతి బాగుంటుంది, పిల్లలు డ్రాప్ అవుట్ అవ్వకుండా ఉంటారు, లిటరేచర్ పెరుగుద్ది, వాళ్ళకి మంచి అవకాశాలు ఉంటాయని మేము అనుకుంటాం. దానికి తోడుగానే ఆయన శిష్యులు అప్పారావు గారు, వాసు గారు, రాంబాబు ఇలా కొంతమంది కలిసి నేను కూడా వాళ్ళతో కలవటం. నాది ప్రాపర్ వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ దేవరపల్లి మండలం. ఇక్కడ వచ్చి నేను కూడా ఒక క్రీడాకారుని అవడంలో జాతీయ క్రీడాకారుని కూడా నేను, వారు జాతీయ క్రీడాకారులు అవటం, దాంతో ఇక్కడ మేము ఈ hockey గ్రౌండ్ని డెవలప్ చేసి విలేజ్లో hockey విలేజ్గా దీన్ని తీర్చిదిద్దాలి, ఎక్కువ మంది క్రీడాకారుని జాతీయ అంతర్జాతీయ స్థాయిలో మనం చేయగలుగుతాము అనేటువంటి ఒక దృఢ సంకల్పంతో ఈ hockey క్లబ్ని మేము రెండు వేల పదహారు ఆగస్టు ఇరవై తొమ్మిది స్థాపించడం జరిగిందండి. అప్పటి నుంచి ఇప్పటి వరకు రాష్ట్ర స్థాయి నుంచి జాతీయ స్థాయికి ఎదిగినటువంటి యాభై ఆరు మంది విద్యార్థులు విద్యార్థినులు ఇక్కడ నుంచి స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా నిర్వహించేటువంటి హాస్టల్స్లో ఇండియా అంతటా కూడా వ్యాపించి ఉన్నారండి. అలాగే ఈ క్రీడను ఇంత డెవలప్ చేయడానికి కారణం మా బ్యాక్గ్రౌండ్ ఏంటంటే క్రీడలను మేము ఎంజాయ్ చేయడానికి కానీ ఆనందించడానికి కానీ లేని రోజులు అవి. మాకు ఎటువంటి సదుపాయాలు లేని రోజులు మేము జాతీయ స్థాయికి వెళ్ళాం. అలాగే వీళ్ళందరికీ మంచి సదుపాయాలు కల్పించాలి అనేటువంటి ఉద్దేశంతో దాన్ని చేయడం జరిగింది.
hockey ని అయితే కనుక అభివృద్ధి చేసి రాష్ట్ర వ్యాప్తంగా గుర్తింపు తీసుకురావాలని అయితే కనుక ఇక్కడైతే అందరూ కూడా ప్రయత్నిస్తున్న పరిస్థితి అయితే ఉంది. మనతో పాటు ఇండియాకి hockey తరపున అయితే కనుక ఆడిన వ్యక్తి అయితే మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి మరింత విస్తాడు. సార్, మీరు ఇండియా తరపున పోటీ చేశారు, మీ అనుభవాలు ఏంటనేది తెలియదు.
సో మేము hockey స్టార్ట్ చేసినప్పుడు మా గురువు గారు ఇక్కడ hockey ఫౌండర్ అయిన సూరిబాబు గారు, మేము ఎలమంచిలో hockey స్టార్ట్ చేసాము. అప్పుడులో మాకేమి అంత ఫెసిలిటీస్ ఉండేవి కాదు. ఈ టోర్నమెంట్స్ కానీ, గ్రౌండ్స్ కానీ, స్టిక్స్ కానీ, కిట్ కానీ, ఎక్విప్మెంట్ కానీ మాకు అసలు ఏం ఫెసిలిటీస్ ఉండేవి కాదు. మాకు మా సీనియర్స్ సపోర్ట్ చేసేవారు. సో ఒకరిద్దరు, దానివల్ల మేము పైకి వెళ్ళగలిగాం. సో మాకు ఎదురైన అనుభవాలు బట్టి పిల్లలకి ఇంకా మా ద్వారా ఆ కష్టాలు వాళ్ళు పడకుండా ఉండడానికి మేము వీళ్ళకి ఎక్విప్మెంట్ పరంగా కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా కానీ మేము వీళ్ళకి ఫుల్గా ఇక్కడ నుంచి సపోర్ట్ అందిస్తున్నాము. సో దాని ద్వారా ఇక్కడ పిల్లలు కూడా మంచి ఇంట్రెస్ట్ చూపించి వాళ్ళ పేరెంట్స్ కూడా మంచి ఇంట్రెస్ట్ చూపించడంలో పిల్లలు ఇక్కడ బాగా అభివృద్ధి చెంది పై స్థాయిలోకి వెళ్ళగలుగుతున్నారు. అలాగే ఇక్కడ నుంచి పై స్థాయికి పై స్థాయికి వెళ్ళిన వాళ్ళు ఒక నలభై నుంచి యాభై మంది ఆల్ ఓవర్ ఇండియాలో మన నక్కపల్లి నుంచి చాలామంది ఉన్నారు.
ఇక్కడ ఏంటంటే ఫస్ట్ మేము స్టార్టింగ్ ఎనిమిది తొమ్మిది మందితోటి స్టార్ట్ చేసాం సార్ ఇక్కడ ఈ hockey ని. hockey స్టార్ట్ చేసి ఇక్కడ ఏంటంటే మేము స్టిక్ అది పట్టుకొని వెళ్తే కొంచెం మంది స్టిక్ పట్టుకొని వస్తున్నాడు, గోరికలు పట్టుకొని వస్తున్నారు అని అంటే తెలియక సార్ ఇదంతా తెలియక వచ్చి అది ఒకలా ఉండేవారు. పదితో ఇరవై మంది స్టార్ట్ చేసాం సార్. ఇరవై మందితో నలభై మంది, నలభై మందితో నూట యాభై మంది వరకు ఇక్కడ స్టార్ట్ చేసి ఇక్కడ నుండి మొత్తం నలభై మంది వరకు బయ బయట హాస్టల్లో ఉన్నారు సార్. అందులోని టాప్ ఇండియా హాస్టల్లోని ఒక ట్వంటీ ఫోర్ నెంబర్స్ ఉన్నారు సార్. ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ నుండి నేషనల్స్ ట్వంటీ ఫోర్ నెంబర్స్ మన ఇండియాలో ఎంతమంది ఉన్నారు హాస్టల్స్లో అందరూ కలిపి twenty six twenty eight numbers per ఇయర్కి ఆడతారు సార్ ఇక్కడ. తర్వాత ఏంటంటే ఇక్కడ hockey స్టార్ట్ చేయడం కారణం మెయిన్ కారణం ఏంటంటే ఇక్కడ కూడా ఏంటంటే ఈ కంపెనీకి వెళ్తే కంపెనీలో ఉండడం, లేకపోతే చెడు అలవాట్లు నేర్చుకోవడం ఇవన్నీ కొన్ని కొన్ని చేస్తున్నారు. ఇక్కడ ఎందుకు మేము hockey స్టార్ట్ చేయకూడదని చెప్పి ఒక దీనితోటి ఒక లక్ష రూపాయలు ఉంటే చీటీ పాడి ఒక డెబ్బై వేలతో కిట్టిగా కొని కిట్టి పిల్లల స్టిక్కులతో చేసి అన్నీ చేసి ఇక్కడ ప్రయత్నించి మొత్తం మా వెనకాల నా సపోర్ట్ నా శిష్యులు తర్వాత అందరూ ఉండి తర్వాత రామచంద్ర సార్ పాపం ఇక్కడ షాప్ పెట్టి ఆయన చాలా ఇంట్రెస్ట్ సీనియర్ ప్లేయర్ సార్. ఇక్కడ పాపం ఎవరైనా కోచ్కి వస్తే నేను భోజనం పెడతాను, ఇడ్లీ పెడతాను, కోచింగ్ ఇవ్వండి అని చెప్పి అన్నీ చేసుకుంటా ఈ రోజు వరకు కూడా సార్ ఏంటంటే పాపం అవన్నీ వదులుకొని నాకు ఆ స్పోర్ట్స్ కదా పిల్లల ఫుడ్ కానీ ఏదైనా సరే వెనకాలండి మా మంచి సహకారం ఇచ్చి అన్నీ చేసుకొని వెనకాల ఉన్నారు సార్. తర్వాత ఏంటంటే ఇక్కడ ఏంటంటే మేము ఒక అకాడమీ స్టార్ట్ చేసాం సార్. ఏంటంటే ఇన్ఫీల్డ్ hockey అకాడమీ అని. ఇది నక్కపల్లికి లోని మేము ఒక యాభై మంది ఎంప్లాయీస్ ఉన్నాం సార్. అందులో మనిషి ఒక ఐదు వందల రూపాయలు అకౌంట్లోకి వేసి ఆ డబ్బులతోటి పిల్లల స్టిక్కులు కానీ టోర్నమెంట్ కానీ మనం పూనా పంపించాం సార్ టోర్నమెంట్కి. అందులో మన వాళ్ళు క్వార్టర్ ఫైనల్ వరకు వెళ్ళారు. పిల్లల షార్ట్ అని, టీ షర్ట్ అని, స్టిక్ అని అన్నీ అకాడమీ నుండి ఇవ్వడం జరుగుతుంది సార్.
నక్కపల్లిలో hockey నేర్చుకుంటున్న పిల్లలైతే ఎక్కువ మంది ఉన్నారు. నలుగురితో స్టార్ట్ అయిన ఈ జర్నీ అయితే కనుక ఇప్పుడు దాదాపు వందల మందిని అయితే కనుక hockey ప్లేయర్గా తయారు చేయడం జరిగింది. ఇప్పుడే నూతనంగా hockey నేర్చుకునేందుకు ఒక పాప అయితే కనుక ఆ వచ్చిన పరిస్థితి అయితే ఉంది. ఆ పాపను అడిగి తెలుసుకుందాం. అమ్మ, ఎప్పటి నుంచి నేర్చుకుంటున్నావు? నువ్వు hockey నేర్చుకోవాలని ఎందుకు అనిపిస్తుంది, ఏంటనే వివరాలు చెప్పు.
నేను hockey నేర్చుకోవడానికి నేను ముందు చిన్నప్పుడు మా డాడీ నన్ను తీసుకొచ్చి ఇలా ప్రాక్టీస్ చేయి, మంచి ప్లేయర్ అవ్వు అని అంటారు. కానీ నాకు స్కూల్స్ వల్ల మా ఊరికి రావడం అవ్వదు. కానీ నేను వచ్చినప్పుడల్లా మంచిగా ఆడుకొని మంచిగా ఉంటాను.
ఏం చేద్దాం అనుకున్న భవిష్యత్తులో?
పెద్ద అయిన తర్వాత నేను మంచిగా ఛానల్లో వచ్చేటట్టుగా ప్లేయర్ అవ్వాలని అనుకుంటున్నాను.
చూశారు కదండి, hockey అయితే కనుక విద్యార్థుల్లో పెంపొందించడానికి వీరు కష్టపడ్డ కష్టానికి ఫలితంగా అయితే విద్యార్థులు కూడా పెద్ద స్థాయిలో జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చుకుంటాం అనేది చెప్పిన పరిస్థితి అయితే ఉంది. కెమెరామెన్ శ్రీనివాస్తో సత్యనారాయణ, ఫోర్ సైడ్స్, విశాఖపట్నం.